నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ రోజు నుంచి కర్ణాటక స్టేట్లోని అన్ని వివాహాలు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయడం స్టార్ట్ చేయబోతున్నారు. ఇది శుభ పరిణామమే. అసలు ఈ మ్యారేజీలు ఫిజికల్గా వెళ్ళాలి, వధూవరులతో పాటు ఇద్దరు విట్నెస్లు వెళ్ళాలి. అది కాకుండా వాళ్ళ address proof, marriage wedding card, photographs, marriage ఫోటోలు ఇవన్నీ ఫిజికల్గా పర్సనల్గా నిన్నటిదాకా తమ వివాహాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ని అనుసరించి తప్పనిసరిగా ఫిజికల్గా వెళ్ళాలి. కానీ ఇప్పుడు హైటెక్ యుగం కాబట్టి, అంతా ఇంటర్నెట్టే కాబట్టి, అన్నీ ఆన్లైనే కాబట్టి ఈ రోజు నుంచి కర్ణాటక స్టేట్లో వివాహాలన్నీ కూడాను ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ అవ్వబడతాయి. చాలా బాగుంది పరిణామం. ఇదే పరిణామం దేశం అంతా వచ్చే అవకాశం ఉందని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము ఇట్లా ఆన్లైన్లో అన్ని సర్వీసెస్ ఇవ్వడానికి పెద్దపీట వేసింది, చాలా డబ్బులు కూడా ఇస్తుంది. ఫిజికల్గా రాకుండా ఆన్లైన్లో చేయాలి, ప్రతిదీ ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది, కరప్షన్ ఉండొద్దు, అందరికీ తెలుస్తుంది అనే సదుద్దేశంతో ఇటువంటి పథకాలను ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఇదే పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయబోతోంది ఈ కర్ణాటక స్టేట్లో. ఈ అన్ని స్టేట్లలో కూడా అతి తక్కువ సమయంలో ఇవి ఇలాగే వస్తాయని, వివాహాలు ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ చేయబోతాయని అందరూ అనుకుంటున్నారు. Thank you.